ఇక మూసీ సుందరీకరణ పేరుతో జరుగుతున్న డ్రామాపై సీఎం రేవంత్ రెడ్డి మౌనం వీడాలని డిమాండ్ చేస్తున్నారు మాజీ మంత్రి harish rao. ఆసుపత్రులకే మందులు ఇవ్వలేని సీఎం 1,50,000 కోట్లతో మూసీని ఎలా సుందరీకరిస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. మూసీ ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి, మంత్రి, అధికారుల మాటలకు పొంతన లేదన్నారు. ఇచ్చిన హామీలు పక్కన పెట్టి పేదల కడుపు కొడుతున్నారని విమర్శించారు. అప్పుల తెలంగాణ అని చెప్పిన రేవంత్ రెడ్డి కొత్తగా ఎక్కడి నుంచి అప్పు ఎందుకు తెస్తున్నారో చెప్పాలంటున్న హరీష్ రావుతో మా iNews bureau chief Raju face to face.
Musi ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డి మౌనం వీడాలని, ప్రజల ముందుకొచ్చి మూసీ ప్రాజెక్టును ఉపసంహరించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ పేదల కన్నీళ్లు చూస్తే, పేదల బాధలు చూస్తే రాయి గుండె సైతం కరిగిపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రజలు ఒకటే కోరుతున్నారు, మా ఇల్లు కూల్చొద్దు, నీ డబుల్ బెడ్రూమ్లు వద్దు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రజలకు ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి, దాని మీద మీరు ముందు దృష్టి పెట్టండి. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు, సంక్షేమ హాస్టళ్లలో భోజనానికి 6 నెలలుగా నిధులు లేని పరిస్థితి ఉన్నది. పేదలకు 4,000 పెన్షన్ ఇస్తా అన్నావు, అక్కా చెల్లెలకు తులం బంగారం ఇస్తా అన్నావు, వాటి మీద దృష్టి పెట్టు. మహిళలకు ఇస్తా అన్న 2,500, అవేవి అడిగినా పైసలు లేవు, అప్పుల పాలైంది తెలంగాణ అంటావు. మరి 1,50,000 కోట్లతో మూసీ ప్రాజెక్టు ఏడికెళ్ళి కడతావు? అప్పుల పాలైంది తెలంగాణ, పైసలు లేవని మాట్లాడే నువ్వు ఈ 1,50,000 కోట్లు మళ్ళీ ఏడు అప్పు తెస్తావు? ఎవరి కోసం ఇది చేస్తా ఉన్నావు? దయచేసి ఇప్పటికైనా బేసిజాలు వీడండి, మూసీ ప్రాజెక్టు ఆపి పేదల ఇండ్లు కూల్చడం మానాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది.
సో బీఆర్ఎస్ పార్టీ గతంలో గుర్తించిన ఇళ్ళనే మేము ఇస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు.
అసలు ఆ ఇండ్లు లేనే లేవు. గతంలో మేము పేదలకు పనిచేసినాము.
నోటిఫికేషన్స్ అని కూడా మీరు చేసినాయి అని చెప్పి
పేదలు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నువ్వు ఎక్కడనో ఊరవతలు ఇస్తే వాళ్ళ ఉపాధి ఏం కావాలి, వాళ్ళ పిల్లల చదువు ఏం కావాలి, వాళ్ళ బతుకుదెరువు ఏం కావాలనో ఆలోచించు. అది ఆచరణ సాధ్యమైంది కాదు. అయినా అక్కడ ఇండ్లు ఆల్రెడీ ఇప్పటికే పంచడం జరిగింది. లేని ఇండ్లు ఉన్నట్టుగా 15,000 ఇండ్లకు జీవో ఇచ్చిండ్రు. అసలు ఆ 15,000 ఇండ్లు కట్టినవి లేనే లేవు.
నిన్న రంగనాథ్, దానకిషోర్ చెప్పిన మాటలు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు దానం కిషోర్ ఏమంటున్నాడు, మేము ఎఫ్టీఎల్లో ఉన్నది బఫర్ది మొత్తం కూలుస్తామని దానం కిషోర్ చెప్తుండు. భట్టి విక్రమార్క ఏమంటుండు, మేము బఫర్ది ముట్టుకోము, కేవలం ఎఫ్టీఎల్దే ముట్టమంటారు. అంటే ఒక డిప్యూటీ సీఎంకు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ మధ్యనే ఒక అవగాహన లేదు. వాళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారా, ఏమైనా గోటీలు ఆడుతున్నారా? మీకే క్లారిటీ లేకుండా మాట్లాడుతున్నారు.
బీఆర్ఎస్ తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఈ పేదల ఇండ్లు కాపాడేదాకా బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది.
Thank you.
ఇదే మొత్తానికి harish rao చెప్తున్నారు. పేదల ఇల్లు కాపాడే వరకు తమ యొక్క పోరాటం కొనసాగుతుంది. బఫర్ జోన్లు ఎఫ్టీఎల్ పేరు మీద పేదలకు సంబంధించినటువంటి ఇల్లు కూల్చేస్తే మాత్రం తాము ఎట్టి పరిస్థితులు సహించేయలేని చెప్తున్నారు. లంగర్ నుంచి కెమెరామెన్ హర్షతో కలిసి రాజు, inews, Hyderabad.